భారత్ అమెరికా సంబంధాలను మరింత ముందుకు తీసుకెళ్లేందుకు ఇదో గొప్ప అవకాశమని అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ సతీమణి ఉషా వాన్స్ అన్నారు. ఇరు దేశాల సంబంధాలు తనకు వ్యక్తిగతమైనవని ఆమె వివరించారు. వాషింగ్టన్లో జరిగిన U S India strategic partnership forum leadership సమ్మిట్లో ఆమె ఈ వివరాలు వెల్లడించారు. తనకు భారత్లో కుటుంబ సభ్యులు ఉన్నారన్న ఆమె యూఎస్లో కూడా చాలా మంది కుటుంబ సభ్యులు ఉన్నారని గుర్తు చేశారు. తాను భారతదేశాన్ని సందర్శిస్తూ అక్కడి కుటుంబ సభ్యులను కలుస్తూ పెరిగానని చెప్పారు. అలాగే భారత్లో ఉన్న బంధువులు తమను చూడటానికి వచ్చేవారని వివరించారు. ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్తో కలిసి భారత్లో పర్యటించడం ఎంతో ప్రత్యేకమైనదని ఉషా అన్నారు. తన పిల్లలు భారత్లో పర్యటించి అనేక విషయాలు తెలుసుకోగలిగారని ఆమె చెప్పారు. సూర్యుడు ఉదయించేటప్పుడు తాజ్మహల్ను చూడడం ఆనందంగా అనిపించిందని వివరించారు. భారత దేవాలయాల్లోని శిల్పకళ తన పెద్ద కుమారుణ్ణి ఆశ్చర్యపరిచిందని చెప్పారు. అమెరికా పర్యటనకు వచ్చిన ప్రధాని మోదీని తన పిల్లలు తొలిసారి కలిశారని ఆమె వెల్లడించారు. అప్పుడే వారు ఆయన్ని తాతగా భావించారని తెలిపారు. భారత పర్యటనలో మోదీ నివాసానికి వెళ్లగానే తన పిల్లలు ఆయన వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్లారని పేర్కొన్నారు. మోదీ నివాసంలో మామిడి పండ్లన్నిటినీ తన కుమారుడు తీసుకున్నాడని, అక్కడే ఉండిపోవాలని ఉందని చెప్పినట్టు వివరించారు. తాను మళ్లీ భారత్లో పర్యటించేందుకు ఎదురు చూస్తున్నట్లు ఉషా పేర్కొన్నారు. ఈసారి తన కుటుంబ మూలాలు ఉన్న ప్రాంతాల్లో పర్యటిస్తానని ఉషా వాన్స్ చెప్పారు.